గోపి, ఏంటమ్మా అది?
ఇల్లు.
ఇల్లు బొమ్మ. ఎందుకు వేసావు ఇల్లు బొమ్మ?
నాకు చూసా.
చూసావా? ఎక్కడ చూసావు?
మా ఇంటికాడ.
అందుకని వేయాలనిపించిందా? అదేంటమ్మా జానీ?
Teddy bear.
Teddy బేరా? ఏంటమ్మా మల్లేశ్వరది? నువ్వు గీసింది ఏంటి? ఏం గీసావు?
బొమ్మ.
ఏం బొమ్మలు?
చెట్టు.
చూపించు. చెట్టు ఏది? చెట్టు అది.
బొమ్మ.
పువ్వు. ఇంకా పువ్వు పక్కన ఏదో ఉంది.
బటర్ఫ్లై.
బటర్ఫ్లైయా? ఇంకా
పువ్వు.
పువ్వు. అవి ఎందుకు వేయాలనిపించింది నీకు?
మా ఇంటి పక్కన ఉంటే నేను చూసిన, అందుకొని వేసిన.
నారాయణ, అది చెయ్యా?
చెయ్యి.
ఎవరు చెయ్యి?
నాదే.
చెయ్యి మీద ఇంకా ఏందో వేసావే.
పువ్వు.
పువ్వా? చేతిలో పువ్వు ఉందా? ఇంకా పైన ఏంటి? ఏంటది?
ఇది పువ్వు.
అదొక పువ్వా? సరే
పువ్వు.
పువ్వా? అవి ఎందుకు వేయాలనిపించింది?
మా ఇంటికాడ ఉంది.
మహేశ్వరి, ఇప్పుడు తక్కువ బొమ్మలు ఉన్నాయి కదా, ఈ బొమ్మల్లో రెండు బొమ్మలు తీసేస్తా. ఆ తీసేసిన బొమ్మలు ఏంటో నువ్వు చెప్పాలి, ఓకేనా? చూసుకున్నావు బొమ్మల్ని మరి?
ఇది నేనే రాసి.
కళ్ళు మూసుకో, కళ్ళు తెరు. ఏం బొమ్మలు తీసేశాను?
కన్ను. Car.
Very good, claps. ఈ బొమ్మలు చూసావు కదా, ఆ బొమ్మల్లో రెండు బొమ్మల్ని తీసేస్తాను. ఆ బొమ్మలు ఏంటో నువ్వు కనుక్కొని చెప్పాలి, ఓకేనా? కళ్ళు మూసుకో. ఓకే, కళ్ళు తెరు.
కళ్ళు. చేప. సైకిల్.
గుడ్. జయరాజ్, బొమ్మలు చూసుకున్నావా? రెండు బొమ్మలు తీసేస్తాను, అవేంటో కనుక్కోవాలి నువ్వు. కళ్ళు మూసుకో. ఓకే, కళ్ళు తెరువు జయరాజ్, కనుక్కో.
కారు.
ఇంకో బొమ్మ ఏంటి?
గన్ను.
రైట్.